చూస్తే అక్కడ టాస్ టైంలో పునేరి టాస్ గెలిచారు. ఫస్ట్ రేడ్ మేమే చేస్తామంటున్నారు వాళ్ళు. చాలా స్పీడ్ ఫుట్ వర్క్ ఉంటుంది, బట్ అగ్రెసివ్ డిఫెన్స్ లా కనబడుతుంది ఇక్కడ యూపీ యోధాస్. లెఫ్ట్ రేడ్ చూడొచ్చు, 6-7 డిఫెండర్స్ ఉన్నప్పుడు బోనస్ లైన్ యాక్టివ్ ఉంటుంది. క్విక్ బోనస్ అటెంప్ట్ జరిగింది. అండ్ టో టచ్ కోసం కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. చాలా స్పీడ్ ఉన్నటువంటి రేడా. ఇంకా 6 మెంబర్స్ అయినా కూడా బోనస్ లైన్ యాక్టివ్ ఉంటుంది. ఓ జంప్ చేశాడు towards mid line. What escape! Pankaj Mohite, Puneri Paltan raider. Raider safe.
4 points
UP elite super raid ఇది.
Puneri Paltan.
అల్ట్రాటెక్ do or die raid ఇది. టైం టాకిల్ జరిగింది. ఓ ఎస్కేప్ అయ్యాడు రేడా. వావ్, సూపర్ రేడ్ అయ్యే అవకాశం కనబడుతోంది ఇక్కడ.
Raider out. 1 point Puneri Paltan.
Raider out. Line cross అవ్వలేదమ్మా ఇక్కడ. వావ్,
బ్యాడ్ లక్ అనే చెప్పాలి గుమాన్ సింగ్. ఇక్కడ అభినేష్ నటరాజన్ యొక్క సపోర్ట్ అద్భుతంగా రావడం జరిగింది. ఒక solid support second layer of defence నుంచి. అదర్వైజ్ మల్టీ రేడ్ పాయింట్స్ అయ్యే ఛాన్స్ ఉండేది. ఓ ఎయిర్లో ఉంది, నారోలీ ఎస్కేప్.
చాలా చాలా పేషెన్స్ గా ఆడారు ఇక్కడ డిఫెన్స్ యూపీ యోధాస్. రేడర్ పైన ప్రెషర్ లాస్ట్ సెకండ్స్ లో. ఓ మిడ్ లైన్ క్రాస్ చేశాడు రేడా. మిడ్ లైన్ ని క్రాస్ చేశాడు రేడా. 3 defenders నుంచి ఎస్కేప్ అయ్యాడు ఇక్కడ.
Please Puneri Paltan.
2 పాయింట్లు ఇవ్వడం జరిగింది.
Pankaj Mohite super duper performance అనేది చూపించాడు ఇప్పటివరకు ఈ ఫస్ట్ హాఫ్ లో. ముగ్గురు మాత్రమే మ్యాట్ పైన. Ultra Birla white Stylistics super tackle అయ్యేటువంటి అవకాశం. ముగ్గురు లేదా తక్కువ డిఫెండర్స్ ఉన్నప్పుడు రేడర్ ట్యాకిల్ చేస్తే ఒక పాయింట్ అదనంగా వస్తుంది. And do or die raid కూడా డబల్ ధమాకా. రేడర్ పైన ప్రెషర్ ఉంటుంది. లాస్ట్ సెకండ్స్ యూపీ కేర్ఫుల్ గా ఆడితే బెటర్. ఓ ట్యాకిల్ ఇనిషియేట్ చేశారు, ట్యాకిల్ ఇనిషియేట్ చేశారు. బట్ అక్కడ రేడా మిడ్ లైన్ ని క్రాస్ అయ్యాడు. సేమ్ రిజల్ట్ రిపీట్ అవుతుంది. Do or die raid and super tackle ఇంతకు ముందు కూడా ఎస్కేప్ అయి క్లీన్ స్వీప్ జరిగింది.
3 + 2 5 points
5 point raid ఇది. 3 Points touch ద్వారా ఆల్అౌట్ ద్వారా total 5 points వస్తవి.
Puneri Paltan. All in UP Yoddhas.
Attacking game ఆడినప్పుడు మాత్రమే పాయింట్స్ అనేది ఈజీగా దొరుకుతుంది. ఇక్కడ చూడొచ్చు గుమాన్ సింగ్ ప్రతిసారి కూడా బోనస్ కోసం ప్రయత్నం, డీప్గా వెళ్తున్నాడు.
Raider out.
And ఆ తర్వాత నాకు అనిపించింది ఇంకొక మోకా అయితే దొరికింది యూపీ యోధాస్కి. రన్నింగ్ హ్యాండ్ టచ్ ఇక్కడ క్విక్ రేడ్ లో.
Raider shape.
And ఇక్కడ నుంచి చూస్తే Bhavani Raju just 2 raid points. ఎప్పుడైతే డీప్ వెళ్ళాడో ఇమీడియట్ గా ట్యాకిల్ సక్సెస్ చేశారు ఇక్కడ పునేరి పల్టన్.
Raider out. 1 point Puneri Paltan.
clueless గా Bhavani 8 రేడ్ తో ఫినిష్ చేస్తాడు Aslam Inamdar.
Match over.
Full time score, full time whistle blow అయిపోయింది. పునేరి పల్టన్ ఇంకో విజయాన్ని వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు.